واعف عنا واغفر لنا وارحمنا، أنت مولانا فانصرنا على القوم الكافرين. أنت مولانا فانصرنا على القوم الكافرين. اللهم أجرنا من النار، اللهم أجرنا من النار، اللهم أجرنا من النار. يا مجير، يا مجير، يا مجير، يا مجير، يا مجير، يا مجير. اللهم اغفر لحينا وميتنا وشاهدنا وغائبنا وصغيرنا وكبيرنا وذكرنا وأنثانا. اللهم من أحييته منا فأحيه على الإسلام، ومن توفيته منا فتوفه على الإيمان. اللهم صل على سيدنا محمد عدد ما في علم الله، صلاة دائمة بدوام ملك الله. యా అల్లాహ్, మేము బడే గునహగార్ హీ మౌలా, బేషక్ గునహగార్ హీ మౌలా. యా అల్లాహ్, హమారా తమామ్ గునాహ్ మాఫ్ ఫర్మా. యా అల్లాహ్, నిశ్చయముగా మేము పాపులమి అల్లాహ్, మా యొక్క సమస్త పాపకార్యం నుండి రక్షించుము యా అల్లాహ్. నువ్వు చూస్తున్నావు, వింటున్నావు యా అల్లాహ్, నువ్వు చూడని ప్రదేశం లేదు యా అల్లాహ్, విన్నటువంటి మాట లేదు యా అల్లాహ్, గ్రహించినటువంటి ఆలోచన లేదు యా అల్లాహ్. సమస్త మానవుల హృదయంలో ఏమున్నది నీకు బాగా తెలుసు అల్లా. యా అల్లా, ఏడు భూముల్లో ఉన్నది, ఏడు ఆకాశంలో ఉన్నది నీకు బాగా తెలుసు అల్లా. యా అల్లా, సర్వలోకాలకు సార్వభౌముడు అల్లా, స్వర్గ నరకముల అధికారి అల్లా. నువ్వు ఎంత గొప్పవాడు అంటే యా అల్లా, ఎవరు అంచనాలకు రానటువంటి వాడు అల్లా. యా అల్లా, ఎవరు యా అల్లా హృదయంలోకి యా అల్లా ఆ భావన ఎరుంగలేరు యా అల్లా. నువ్వు ఇంత గొప్పవాడు, బేహద్దు గొప్పవాడు అల్లా. నువ్వు ఎంత గొప్పవాడు, దయగలవాడు, ప్రేమగలవాడు అల్లా, కరుణ గలవాడు అల్లా. 70 తల్లుల కంటే అమితమైన ప్రేమ గలవాడా, కోటి తల్లుల కంటే అమితమైన ప్రేమ గలవాడా. నీ యొక్క అపారమైన కృపతో అల్లా, మా అందరి యొక్క పాపమును క్షమించి అల్లా, మా యొక్క పాపమును పుణ్యములుగా మార్చి అల్లా. యా అల్లా, నువ్వు దయగలవాడివి, కరుణ గలవాడివి అల్లా. ఈ యొక్క సమావేశాన్ని నీ యొక్క దయా కరుణతో అంగీకరించి అల్లా, ఈ రాత్రిని యా అల్లా మేల్కొని దానికి నీ యొక్క ఇబాదత్ని మా కోసం సులభతరం అల్లా, ఆసాన్ చేయి అల్లా. ఈ రాత్రి కాదు అల్లా, షబే కద్ర్ రాత్రి మేము పొందే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. దయామయుడా, కరుణామయుడా, నీ యొక్క దయా కరుణ మా మీద వర్షింపజేయి అల్లా. అన్ని రాత్రులు మేలుకొని అల్లా, నీ యొక్క ఇబాదత్ చేసే శక్తిని ప్రసాదించు అల్లా. మిగిలి ఉన్న జీవితం యా అల్లా, నీ యొక్క సన్మార్గంలో గడిపే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. మరణకాలం వరకు నీ యొక్క ఇబాదత్ చేసే శక్తిని ప్రసాదించి అల్లా. మరణకాలం వరకు అల్లా, యా అల్లా, మసీద్ యొక్క రాకపోకలు జరిపించి అల్లా, మసీద్ యొక్క మాహౌల్లో ఉండే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. మరణకాలం వరకు నిన్ను మనం నీ యొక్క నామస్మరణ మాకు ప్రసాదించి అల్లా. మరణకాలం వరకు ప్రతి రంజాన్ మాసంలో 30 రోజులు ఉపవాసం ఉండే శక్తిని మాకు ప్రసాదించి అల్లా. మరణకాలం వరకు తక్బీర్ ఊలాతో నమాజ్ చదివే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. దయామయుడా, కరుణ యా అల్లా, ఖయామత్ వరకు యా అల్లా, నీ యొక్క మసీదుని స్థిరపరచు అల్లా.
దయామయుడా, కరుణామయుడా, ఈ మొహల్లాలో యా అల్లా అనేక మంది ముసల్మాన్లు వచ్చి చేరి యా అల్లా ఈ మస్జిద్కి వచ్చే వాళ్ళుగా తీర్చిదిద్దు అల్లా. దయామయుడా, కరుణామయుడా, మా అందరి పాపమును క్షమించు అల్లా. మా యొక్క పాపములు పుణ్యములుగా మార్చు అల్లా. తెలిసి తెలియని జీవితం మమ్మల్ని కాపాడు అల్లా. యా అల్లా, ఈ యొక్క మాసం ఎరిగి కూడా ఏ విధంగా ఆచరించాలో ఆ విధంగా ఆచరించలేకపోయినాం అల్లా. ఏ విధంగా రోజాలు ఉండాలో ఆ విధంగా రోజాలు ఉండలేకపోయినాం అల్లా. ఏ విధంగా నీ ప్రార్థన చేయాలో ఆ విధంగా చేయలేకపోయినాం అల్లా. మా తప్పులను క్షమించు అల్లా. మా పాపములను హరింపజేయు అల్లా. ప్రతి ముసల్మాన్ పై అల్లా, యా అల్లా, రంజాన్ మాసం ప్రతి ఒక్కరి పైన యా అల్లా, ప్రతి రోజు అల్లా రోజాలు ఫర్జైన అల్లా, ప్రతి ముసల్మాన్ యా అల్లా, యా అల్లా రోజాలు ఉండే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. ఏ సోదరులు సోదరీమణులైతే అల్లా రోజాలు ఉండలేకపోయినారో అల్లా, వాళ్ళు కూడా ఉండేందుకు పుణ్యాన్ని ప్రసాదించి అల్లా. వాళ్ళ హృదయంలో యా అల్లా ఏ దాతు అల్లా, ప్రపంచ జీవితం ముగియబోతుంది అల్లా, పరలోక జీవితం దగ్గర పడుతుంది అల్లా. యా అల్లా, మరణకాలం రాకతలిగే అల్లా మరణం కోసం సిద్ధంగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. మరణం తర్వాత జీవితం యా అల్లా ప్రపంచంలోనే యా అల్లా తయారు చేసుకునే శక్తిని మాకు ప్రసాదించి అల్లా. దయామయుడా, కరుణామయుడా, మాకు ప్రపంచం అర్థమైంది అల్లా, పరలోకం అర్థం కాలేదు అల్లా. ప్రపంచం యొక్క రుచిలో మేము పోతున్నాం అల్లా, చావు రుచి అనేది తెలియకుండా ఉన్నాం అల్లా. యా అల్లా, చావు యొక్క రుచి పొందవలసి ఉన్నది అల్లా. మరణం యా అల్లా ఎప్పుడు వస్తుందో మాకు తెలియదు అల్లా. మరణం రాకతలికే మరణం కోసం సిద్ధంగా ఉండే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. మా కోసం మరణం ఆసాన్ చేయు అల్లా, మరణం సులభతరం చేయల్లా, తేలికపాటి మరణాన్ని ప్రసాదించి అల్లా. మరణకాలం వరకు మా ప్రవక్త గారి పద్ధతిలో జీవితాన్ని గడిపే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. మా ప్రవక్త గారి పద్ధతిలో మరణాన్ని ప్రసాదించి అల్లా. మా అంతిమ పలుకు లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం పలుకుతూ ఈ ప్రపంచం నుండి వీడే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. ఎంతో మంది ముసల్మాన్లు యా అల్లా అనారోగ్య పాలు ఉన్నారు అల్లా, అనారోగ్య పరిస్థితిలో ఉన్నారు అల్లా, ఆరోగ్యాన్ని ప్రసాదించి అల్లా, తాకత్ వాలి జిందగీని ప్రసాదించి అల్లా. ఎంతో మంది అల్లా ముసల్మాన్ స్త్రీలు అల్లా బేనికాలో ఉన్నారు అల్లా, వాళ్ళకు కూడా నికా అయ్యే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. ఎంతో మంది అల్లా యువకులు అల్లా బేనికాలో జీవితాన్ని గడుపుతున్నారు అల్లా. యా అల్లా, అలాంటి వారికి సరైన జోడిని ప్రసాదించి అల్లా. ముసల్మాన్లు ముసల్మాన్లుగా జీవితాన్ని గడిపే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. శైతాన్ యొక్క మాయలకు లోను కాకుండా చేయి అల్లా. యా అల్లా, శైతాన్ యా అల్లా అధర్మం వైపు తీసుకెళ్తాడు అల్లా, పాప కార్యములు జరిపిస్తాడు అల్లా. వారి యొక్క రీప నుండి ప్రతి ముసల్మాన్ సోదరులు సోదరీమణులు కాపాడు అల్లా. దయామయుడా, కరుణామయుడా, పాప భీతితో జీవితాన్ని గడిపే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. యా అల్లా, యా అల్లా, హలాల్ రోజీ రోటీని మాకు ప్రసాదించి అల్లా. హరాం నుండి, హరాం పనుల నుండి మమ్మల్ని కాపాడు అల్లా. హరాం యొక్క యా అల్లా, యా అల్లా సంపాదన మమ్మల్ని రక్షించు అల్లా.
దయామయుడా, కరుణామయుడా, అప్పు లేని జీవితాన్ని ప్రసాదించు అల్లా, అప్పు లేని మరణాన్ని ప్రసాదించు అల్లా, నీ దగ్గర పట్టుబడిన జీవితాన్ని మాకు ప్రసాదించు అల్లా. నీవు ఇచ్చిన ధనాన్ని, ఇచ్చిన సమయాన్ని, ఇచ్చిన శక్తిని నీ యొక్క సన్మార్గంలో వినియోగించే భాగ్యాన్ని ప్రసాదించు అల్లా. మా తల్లిదండ్రుల యొక్క పాపమును క్షమించు అల్లా, అన్నదమ్ముల యొక్క పాపమును క్షమించు అల్లా, భార్య బిడ్డల యొక్క పాపమును క్షమించు అల్లా, యావత్ ప్రపంచ సమస్త ముసల్మానుల యొక్క పాపమును క్షమించు అల్లా. నీవిచ్చిన సంతానం నీకు ఇబాదత్ చేసే వాళ్ళు గావించు అల్లా, దీర్ఘ దాయులు చేయు అల్లా, ఖయామత్ వరకు వచ్చే సంతానం నీకు ఇబాదత్ చేసే వాళ్ళని పుట్టించు అల్లా, దీర్ఘ దాయులను పుట్టించు అల్లా. పూర్తి ప్రపంచంలో అల్లా ప్రతి మానవుని యొక్క హృదయంలో కలిమా యొక్క నమ్మకాన్ని ప్రవేశింపజేయల్లా. ఈ దావత్ తబ్లీగ్ యొక్క బరకత్తో పూర్తి మానవులో మార్పు వచ్చే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. యా అల్లా, బేదీని ఖతం చేయమల్లా, దీని ఆమ్ చేయమల్లా. యా అల్లా, దయామయుడా, కరుణామయుడా, పూర్తి ప్రపంచంలో ఇస్లాం ధర్మాన్ని నెలకొల్పు అల్లా, పూర్తి ప్రపంచంలో ఇస్లాం యొక్క హుకుమత్ వచ్చే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. యా అల్లా, యా అల్లా, విశ్వాసం నుండి అవిశ్వాసం లేక ఎత్తుబడి నుంచి యా అల్లా ముసల్మాన్లు కాపాడు అల్లా. దయామయుడా, కరుణామయుడా, ముసల్మాన్లు పరిశాల్లో ఉన్నారు అల్లా. ఆ యొక్క పరిశాల హాలత్ నుండి అల్లా నీ యొక్క దయా కరుణతో కాపాడు అల్లా. నీ యొక్క దయతో అల్లా చిన్న చిన్న బిడ్డలు అల్లా, వృద్ధులు అల్లా, యా అల్లా విశ్వాసుల గుప్పిట్లో చేరుకొని అల్లా మరణం పాలైనారు అల్లా. అలాంటి వాళ్ళు అల్లా యా అల్లా తల్లిదండ్రులకు అల్లా వాళ్ళ యొక్క బంధువర్గాన్ని అల్లా సబర్వాని జీవితాన్ని ప్రసాదించి అల్లా, సబర్వాని జీవితాన్ని ప్రసాదించి అల్లా. ఎంతో మంది రాత్రులు పగులు అల్లా దుఃఖపూరితంలో ఉన్నారు అల్లా. అలాంటి వాళ్ళకు అల్లా మనశ్శాంతిని ప్రసాదించి అల్లా. దయామయుడా, కరుణామయుడా, పాప భీతితో జీవితాన్ని గడిపే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. ప్రతి ఒక్కరికి మరణం వస్తుంది అల్లా, అది మాకు కూడా వస్తుంది అల్లా. అది రాకతే మాకు అల్లా మరణం మాకు సులభతరం అల్లా. సమాధి నుండి అల్లా, సమాధి బాధ నుండి కాపాడు అల్లా, సమాధి యొక్క అంధకారం నుండి కాపాడు అల్లా. సమాధిని అల్లా మా కోసం విశాలం చేయాలా, సమాధిని అల్లా స్వర్గవనంగా మార్చు అల్లా. సమాధిలో అల్లా నీ యొక్క దివ్య జ్యోతిని మాకు ప్రసాదించి అల్లా. యా అల్లా, సమాధిలో మున్కిర్ నకీర్ దేవదూతలకు మూడు ప్రశ్నలు జవాబు చెప్పే శక్తిని మాకు ప్రసాదించి అల్లా. భయంకరమైన రిప్పత్తు నుండి కాపాడు అల్లా. భయంకర నీ యొక్క దివ్య దర్శనాన్ని మాకు ప్రసాదించి అల్లా. నీ యొక్క అర్ష నీడను మాకు ప్రసాదించి అల్లా. యా అల్లా, మా యొక్క అమాల్ నామాలను కుడి చేతికి ప్రసాదించి అల్లా. మీజాను త్రాసులందు పుణ్యాల భారాన్ని అధికం చేయల్లా, పాపాల భారాన్ని తేలిక చేయమల్లా. పులిసిరాత్ వంతెన మీద దాటుకుంటే శక్తిని మాకు ప్రసాదించి అల్లా. జహన్నము నుండి మమ్మల్ని కాపాడు అల్లా. జన్నతుల్ ఫిర్దౌస్ మాకు ప్రసాదించి అల్లా. దయామయుడా, కరుణామయుడా, యా అల్లా, మా ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం సిఫారసులు మాకు కలుగజేయల్లా. మా ప్రవక్త గారి చేతుల మీదుగా హౌజే కౌసర్ జలాన్ని త్రాగే భాగ్యాన్ని మాకు ప్రసాదించి అల్లా. యా అల్లా, మరణం రాకతలకి అల్లా మారు మారు నీ యొక్క పవిత్ర గృహం దగ్గర మారు మారు ప్రవేశించే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. ప్రతి ముసల్మాన్ సోదరుడికి సోదరిమణికి అల్లా హజ్ ఉమ్రా యాత్రలు చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. నీ యొక్క పవిత్ర గృహాన్ని మారు మారు దర్శించుకునే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా.
మా ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సన్నిధిలో మారు మారు ప్రవేశించే భాగ్యాన్ని ప్రసాదించల్లా. మా ప్రవక్త గారి పైన అధికమైన దరూదులు పఠించే శక్తిని మాకు ప్రసాదించి అల్లా. దయామయుడా, కరుణామయుడా, నీ దగ్గర ఏ విధంగా అడగాలో ఆ విధంగా అడగలేకపోతున్నావు అల్లా. నీ దగ్గర అడిగి తీసుకునే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. మా ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం నీ వద్ద ఏ దువాలు దువాలు మాకు కూడా భాగాన్ని ప్రసాదించుము. ఏ ఏ కీడులు సరిపడిన కీడులు రక్షించుము. యా అల్లా, మిగిలి ఉన్న రోజాలు మాకు సులభతరం చేయాలా, ఆసాన్ చేయాలా. యా అల్లా, షబే కదర్ రాత్రి పొందే భాగ్యాన్ని మాకు ప్రసాదించి అల్లా. యా అల్లా, పూర్తి యా అల్లా రంజాన్ మాసం యొక్క బరకతును యా అల్లా, మీ దయాన్ని యా అల్లా మేము పొందే భాగ్యాన్ని ప్రసాదించి అల్లా. మా అన్ని తప్పులను క్షమించు అల్లా, మా పాపమును క్షమించు అల్లా. యా అల్లా, మా పాపమును పుణ్యములుగా మార్చు అల్లా. జజల్లాహ్ అన్న ముహమ్మద్ మాహుల్.